ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు హగ్గయి గ్రంథము 2వ అధ్యాయమును ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 12వ వచనము నుండి చూసినప్పుడు, ఒకడు ప్రతిష్ఠితమైన మాంసమును తన వస్త్రపు చెంగున కట్టుకొని, అది ప్రతిష్ఠించిన మాంసమే, అంటే బలి అర్పణ తర్వాత ఆ యొక్క జంతువు కళేబరం ద్వారా దొరికిన మాంసము ప్రతిష్ఠితమైనదే. అయితే తన వస్త్రపు చెంగున కట్టుకున్నాడు. తన చెంగుతో రొట్టునైనను వంటకమునైనను ద్రాక్షారసమునైనను తైలమునైనను మరి ఏ విధమైన పదార్థమునైనను ముట్టిన ఎడల ఆ ముట్టినది ప్రతిష్ఠితమగున? అతడు చేసిన పని ఏంటి? ప్రతిష్ఠితమైన మాంసమును అక్కడ తినాలి, కానీ వండుకొని తినాలి. కానీ చెంగున కట్టుకున్నాడు. కట్టుకొని ఏ ఉద్దేశంతో కట్టుకున్నాడో, ఇంటికి తీసుకొని వెళ్ళాలనో, లేకపోతే మధ్యలో ఇంకా ఏమైనా ద్రాక్షారసము, రొట్టె, తైలము ఇవన్నీ కూడా అవి కూడా సంపాదించుకొని కూడా తీసుకొని వెళ్ళాలనుకున్నాడు. ఆ విధంగా వాటిని ముట్టినప్పుడు ఆ ముట్టినవి ప్రతిష్ఠితమగునా? ప్రతిష్ఠితము కాదు. ఎందుకనగా తను ధర్మశాస్త్రానుసారంగా ఆ పవిత్రమైన మాంసమును సేవించకుండా తను బయటికి తీసుకుని వచ్చి ఉన్నాడు అని యాజకులను అడగగా వారు కాదన్నారు. కాబట్టి శవమును ముట్టుట వలన ఒకడు అంటుపడి అటు వాటిలో దేన్నైనను ముట్టిన ఎడల తాను ముట్టినది అపవిత్రమగును అని హగ్గయిని మరలా అడుగుతూ ఉన్నారు. అడగగా యాజకులు అది అపవిత్రములగును అన్నారు. శవమును ముట్టిన పిదప దేనిని ముట్టకూడదు, ముడితే అవి అపవిత్రములు అగును అని హగ్గయి కూడా చెప్పాడు. Then said Haggai, if one that is unclean by a dead body touch any of these, shall it be unclean? And the priest answered and said, it shall be unclean. యాజకులు అవి అపవిత్రముల.